హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ అయితే జొన్న ఇడ్లీలు చేస్తున్నానండి. రెండు కప్పుల జొన్నలకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. రెండు స్పూన్ల మెంతులు. నేనైతే మెంతులు ఎక్కువ వేసుకుంటానండి, మీ ఇష్టం లేకుండా వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. హాఫ్ కప్పు ఉద్దిబ్యాలు వేసుకోవాలి. ఉద్దిబ్యాలు వేసుకున్న తర్వాత త్రీ టైమ్స్ కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మనము ఎయిట్ అవర్స్ కానీ నైన్ అవర్స్ కానీ బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత నైన్ అవర్స్ తర్వాత మనం మిక్సీకి వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం మిక్సీకి అంతా మిక్సీకి వేసేటప్పుడు ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. ఇడ్లీ కదండి, చాలా లూజ్గా అయిపోతుంది.
ఇడ్లీకి ఎంత కన్సిస్టెన్సీలో వాటర్ కావాలో అంతే పోసుకోండి.
మనం ఎక్కువ వాటర్ వేసుకుంటే మళ్ళీ మార్నింగ్కి ఇంకా లూజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయండి. చూసుకొని వేసుకోండి మిక్సీకి వేసేటప్పుడు. మార్నింగ్ అయితే ఇలా బాగా పొంగిందండి పిండి. ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. రెగ్యులర్గా రెగ్యులర్గా తినే ఇడ్లీల కన్నా ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఆకలి అయితే అనిపించదండి. నాకైతే ఈరోజు తెలిసింది తిని. మనం రెగ్యులర్గా తినే ఇడ్లీల కన్నా దీంట్లో అయితే మంచి ఫైబర్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. Thank you.